Sri Venkateshwara దర్శనం 81వ పేజీ. ఓం అచ్యుతాయ నమః. మానవులందరూ అనేక కర్మల ద్వారా పాపపుణ్యాలను కూడగట్టుకొని మరలా మరలా జన్మలెత్తుతారు. మళ్ళీ కర్మలను చేస్తూ ఇలా ఈ జన్మజన్మల కర్మబంధం నుండి విడవడలేరు. కర్మను చేయడం ద్వారా ముక్తి కలగదు. ముక్తి కేవలం జ్ఞానం ద్వారానే లభిస్తుంది. అంతటి జ్ఞానం శ్రీమన్నారాయణుని సేవించుట ద్వారానే లభ్యమవుతుంది. నచ్యుతః అచ్యుతః అని చెప్పబడింది. తనను శరణు పొందిన వారిని విడవకుండా రక్షించేవాడు అచ్యుతుడు. ఈ అచ్యుతుడే శ్రీ వెంకటేశ్వరుడు. భక్తుల యందు ఏ తారతమ్యం లేకుండా తనకు వేడినదే తడువుగా వెనువెంటనే రక్షించే ఆపద్బాంధవుడు శ్రీనివాసుడు. శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తులు రకరకాల తీరులలో ఉంటారు. కొందరు ఐశ్వర్యాన్ని కోరి వస్తారు. కొందరు వారి వారి ఉద్యోగాలలో పైమెట్టు కోసం వస్తారు. మరికొందరు వారు బాధపడుతున్న అనారోగ్యం నుండి విముక్తి కోరి వస్తారు. కొందరు ఉన్నత చదువులను ఆశించి వస్తారు. మరికొందరు సద్బుద్ధి ప్రసాదించమని వస్తారు. కేవలం కాలక్షేపానికి వచ్చేవారు కూడా కొందరుంటారు. ఇలా రకరకాలైన భక్తులు నిత్యం స్వామివారి దర్శనార్థమయ్యి వెంకటాద్రి చేరుకుంటారు. ఎటువంటి కోరికలు కోరి వచ్చినా ఈ వెంకటాద్రిపై కాలు పెట్టడమే ఎన్నో జన్మల పుణ్యఫలం కాబట్టి వచ్చిన వారందరూ శ్రీవారికి ఆప్తులే. తెలిసి అడిగినా తెలియక అడిగినా, ఏం కావాలో తెలియక ఏమి కోరుకోకపోయినా భక్తుల అవసరాలన్నీ ఆ శ్రీనివాసునికి తెలిసినట్లు ఈ విశ్వములో మరెవ్వరికీ తెలియదు. అందుకే భక్తులు సర్వవేళలా సంతోషంగా ఉండేలా సర్వం అనుగ్రహించే అద్భుతమూర్తి ఈ ఆనంద నిలయుడు. సకల కారణములకు కారణమైనటువంటి వాడును, సర్వగుణ సంపన్నుడును, సకల ఐశ్వర్యములు కలవాడును, తమ సర్వదేవతల చేత సర్వదా ధ్యానింపబడుచున్నవాడును అయిన శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన ఈ వెంకటాద్రి ఎంతో పుణ్యప్రదమయ్యి బాసిల్లుతున్నది. వెంకటాద్రిపై వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్తు ప్రణవ స్వరూపుడైన శ్రీమన్నారాయణుడే. ఓంకారము మహామహిమాన్వితమైనది. దేనియందు కాలత్రయము, దేవతాత్రయము, లోకత్రయము, వేదత్రయము స్థిమితములై ఉన్నవో అట్టి మహాజ్యోతి స్వరూపమే ఓంకారము. ఎవరైతే వెంకటాద్రిపై ఓంకారాన్ని ధ్యానం చేస్తారో వారికి సహస్ర అశ్వమేధ యాగాల కంటే కూడా ఎక్కువ ఫలం లభిస్తుంది. ఆ శ్రీమన్నారాయణుని స్వరూపమైన ఓంకారము ఒక్కసారి ఉచ్చరించిన మాత్రమే సర్వరోగాలు నశించి సర్వ ఐశ్వర్యాలు లభించగలవు. వెంకటాద్రి వెంకటేశ్వరుడే ఓంకార స్వరూపుడు. తిరుమలలో కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ధ్యానిస్తే ఓంకారం మనసులో ప్రతిధ్వనిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని తక్షణం ప్రసన్నం చేసుకోవడానికి ఓంకారాన్ని మించిన అమృత శబ్దం మరొకటి లేదు. సృష్టిలోని అన్ని మంత్రములు ఓంకారము నుండి ఉద్భవించినవే. ఈ ఓంకారమే శ్రీమన్నారాయణుని సూక్ష్మ అష్టాక్షర మంత్రము. ఇదే అష్టాత్మకమయ్యి అష్టవిధములగుచున్నది. అకారము ప్రథమాక్షరము. ఆ అంటే ఫస్ట్ ఆ, అకారము ప్రథమాక్షరము, ఉకారము ద్వితీయాక్షరము, మకారము తృతీయాక్షరము, బిందువు తూర్యాక్షరము, నాదము పంచాక్షరము, కళ ఆరవ అక్షరము, కళాతీతము సప్తమాక్షరము, తత్పరము అష్టమాక్షరము అగుచున్నది. జనన మరణ దుఃఖములకు హేతువైన సంసార సాగర బంధముల నుండి తరింపచేసే అద్భుత మంత్రము ఈ ఓంకారమే. మానవులు సంపాదించిన వలసినవిగా చెప్పేటటువంటి ధర్మ, అర్థ, కామ, మోక్షములనే నాలుగు పురుషార్థములలోనూ చివరిదైన మోక్షము మాత్రమే శాశ్వతము. మిగిలినవి శాశ్వతములు కావు. ఈ మోక్షము కేవలము భగవద్ అనుగ్రహముతోడనే లభించును. కావున మానవులందరూ శ్రీ వెంకటేశ్వరుని శరణు వేడి ముక్తిని సాధ్యము గావించుకొనవలెను. Sri Venkateshwara పురుషోత్తముడు. అతడు సర్వ స్వతంత్రుడు. అతని వలననే సృష్టి, స్థితి, లయములు, నియమ నియంత్రణలు, జ్ఞానము, విముక్తి, ఆనందము మానవులకు లభించును. అజ్ఞానులకు జ్ఞానమును, జ్ఞానులకు విముక్తిని, విముక్తులకు శాశ్వత ఆనందమును ప్రసాదించేది ఆ పురుషోత్తముడొక్కడే. ఎవరి యందుండి ఈ సర్వసృష్టి ఉద్భవించుచున్నదో, ఎవరు మొక్కలు, వృక్షము, జంతువులు, పక్షులు మొదలగు చేతన అచేతనములలో ప్రవేశించి వాటి కార్యములను నియంత్రించునో, తన కంటే ఉత్తముడు ఉన్నతుడు లేనివాడెవడో, ఎవరిని మహాయోగులు సైతము సంపూర్ణముగా తెలుసుకొనలేరో, ఎవరి అనుగ్రహమునకయి సర్వదేవతాగణము 1000 కన్నులతో నిత్యము నిరీక్షించుచున్నదో, ఎవరి శక్తి సర్వశక్తులయందు నిమిళితమై ఉన్నదో, ఎవని తేజస్సుచో జగమంతయు ప్రకాశించుచున్నదో, ఆది మధ్యాంతము లేనివాడెవడో, అనంత రూపములు అనంత గుణములతో బాసిల్లేవాడెవడో అతడే పురుషోత్తముడు, అతడే శ్రీ వెంకటేశ్వరుడు. నిత్య జ్ఞాన స్వరూపుడైన పరబ్రహ్మమూర్తి అతడే. శ్రీమన్నారాయణుని రూపము అప్రాకృతము, అపాకృతము. శ్రీమన్నారాయణుని రూపము అప్రాకృతము. జ్ఞానానంద పూర్ణమైన ఆ దివ్యమంగళ రూపము అనంతము. వెంకటాద్రిపై వెంకటేశ్వరుడు ఆనంద నిలయములో ఉన్నట్లు కనిపిస్తున్న నిజానికి వెంకటాద్రి మొత్తము, ఈ జగత్తు మొత్తము తానే వ్యాపించియున్నాడు. ఓ Sri Venkateshwara, నీవు దివ్యమంగళ స్వరూపుడవు. నీవు భక్తుల పాలిట కామధేనువు, ఆశ్రిత జన రక్షకుడవు, సర్వమంగళ గుణకరుడవు నీవే. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. శ్రియాః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకటా నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం అచ్యుతాయ నమః. నామం సంపూర్ణం.